టీడీపీలో అభ్యర్థుల ఎంపిక చివరి దశకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీలు టీడీపీ బాట పట్టారు. కాంగ్రెస్లో కీలక నేతలుగా వ్యవహరించిన పనబాక దంపతులు హర్ష కుమార్ ఈ రోజు టీడీపీలో చేరుతున్నారు. వారికి ఎంపీ సీట్లు కేటాయించే అవకాశం ఉంది. ఇక రేపు TDP మేనిఫెస్టో విడుదల చేసి ఈ నెల 16వ తేదీ నుంచి చంద్రబాబు ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను టీడీపీ అధినేత 1-2 రోజుల్లో విడుదల చేయనున్నారు. ఎంపీల విషయంలో టీడీపీ ఆచితూచి అడుగులు వేస్తోంది. అందులో భాగంగా కాంగ్రెస్ నుండి సీనియర్ నేతలు టీడీపీలో చేరుతున్నారు. నెల్లూరు జిల్లాకు చెందిన పనబాక దంపతులు టీడీపీలో చేరుతున్నారు. పనబాక లక్ష్మి బాపట్ల లేదా తిరుపతి నుండి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. అదేవిధంగా అమలాపురం మాజీ ఎంపీ హర్ష కుమార్ సైతం టీడీపీలో చేరటం ఖాయమైంది. ఆయనకు అమలాపురం ఎంపీ సీట్ ఇస్తారని సమాచారం. సిట్టింగ్ ఎంపీ రవీంద్రబాబు పార్టీ వీడటంతో అక్కడ దివంగత స్పీకర్ బాలయోగి కుమారుణ్ణి బరిలోకి దించాలని భావించారు. అయితే ఇప్పుడు హర్ష కుమార్ టీడీపీలోకి వస్తుండటంతో ఆయనకు అమలాపురం సీటు కేటాయించే ఛాన్స్ ఉంది. తాజా ఎన్నికలకు సంబంధించి TDP మేనిఫెస్టో గురువారం విడుదల చేయనున్నారు. ఇప్పటికే మేనిఫెస్టోకు సంబంధించి మంత్రి యనమల రామకృష్ణుడు అధ్యక్షత కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఇప్పటికే అన్ని వర్గాలకు సంబంధించిన అంశాలతో మేనిఫెస్టోకు రూపకల్పన చేసినట్లు తెలుస్తోంది. రేపు మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత ముఖ్యమంత్రి టీడీపీ తొలి జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. ఇక ముఖ్యమంత్రి రేపు ఢిల్లీ వెళ్తున్నారు. అక్కడ బీజేపీయేతర పార్టీల సమావేశంలో పాల్గొంటారు. వీవీప్యాట్ స్లిప్లు లెక్కించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్పై 15వ తేదీన విచారణ జరగనుంది. ఈ విచారణ సందర్భంగా విపక్ష నేతలు రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు, మమతా బెనర్జీ, కేజ్రీవాల్ తదితరులు కోర్టుకు హాజరు కానున్నారు. అయితే టీడీపీ గురువారం అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయనుంది. పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెల 16న ఎన్నికల సమర శంఖారావం పూరించనున్నారు. ఆ రోజు తొలుత తిరుమల వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. అనంతరం చిత్తూరు జిల్లా పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం శ్రీకాకుళానికి చేరుకుని ఆ జిల్లా పార్టీ శ్రేణులతో భేటీ అవుతారు. ఇలా 16 నుంచి 19వ తేదీ వరకు 4 రోజుల పాటు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పర్యటిస్తారు. జిల్లా స్థాయి నాయకత్వం మొదలుకొని సేవా మిత్రలు, బూత్ స్థాయి కన్వీనర్ల వరకు పార్టీ శ్రేణులతో సమావేశాలు నిర్వహించి దిశానిర్దేశం చేయనున్నారు. ఈ పర్యటనలు ముగిశాక ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేపడతారు. ఆయా జిల్లాలో బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించనున్నారు.